హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు దుర్గా. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా అంటే చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి శనివారం రోజు వ్లాగ్ అన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే శివరాత్రి రోజు ఇదనమాట. శివరాత్రి రోజున ఏంటి పొద్దున్నే చేసేస్తున్నారు అనుకుంటున్నారా? ఏంటంటే గోరింతాకు చెట్టు ఉంది, గోరింతాకు కోస్తున్నాం అనమాట. అంటే మా అక్క అంది, చాలా రోజుల నుంచి కోద్దాం అనుకుంటున్నానే, కొయ్యలేకపోతున్నాను అన్నది. అంటే ఇంకెందుకు ఇవాళ కోసేస్తాను రా, నేను కూడా ఉన్నాను కదా అంటే కోసేసామన్నమాట. అయితే నేనేమో మిక్సీ బాగా ఆడేస్తాను, సాయంత్రం పెట్టుకోవచ్చులే అంది. ఇంకా అక్కకైతే కోసి గోరింతాకు ఇచ్చేసామన్నమాట. ఇంకా పొద్దున్నే ఈ పని అయితే పెట్టుకున్నాం. <laughs> ఇంకా ఇదంతా చిన్న చెట్టు అండి, పెద్ద చెట్టు ఉండేది కానీ కొట్టేశారు. కాకపోతే ఏంటంటే ఎండ తగులుతులేదు, వెనకాల మామిడి చెట్లు ఆ చెట్లు ఉండటం వల్ల ఎండ తగలక రేనింపు లేదనమాట. ఆకులేమో ముదరే అయిపోయినాయి. ఒకసారి మొత్తం చెట్టు అంతా దూసేస్తే కనుక మళ్ళీ చిగురేసుకుని వస్తుంది కదా అని ఇంకా అలా కోసామన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను, తలంటా తానం చేసేసాను. గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి ఇప్పుడు. మీతోటైతే మాట్లాడుతున్నాను అనమాట. అప్పుడు నేను ముందుగా మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శివరాత్రి కదా, పిల్లలకి కాలేజీ లేదు, ఇంటి దగ్గరే ఉన్నారు. ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యాము. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని ఇంకో గిన్నె ఇంకో నాని ఉన్నాడంటే తిన్నంగా ఉండడం. ఇంకో
కాదు,
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
జస్ట్ ఇప్పుడు ఆడుకుని వచ్చాను. ఏం చేయాలి?
ఆడుకుని వచ్చావా?
ఏం చేసారు, ఏం చేస్తున్నారు అన్నారు.
నిన్ను అడగలేదు, మా ఫ్రెండ్స్ని అడిగాను.
నేను కూడా నీకు చెప్పలేదు.
రాత్రి నుంచి ఒకటే దిగులు, ఎందుకంటే
వెళ్ళిపోతున్నా.
నవ్వుతున్నాను కానీ చాలా చాలా బాధ కింద ఉంది. ఎందుకంటే రాత్రే చూసుకున్నానండి, మానిటైజేషన్ పోయింది, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియట్లేదు. అది ఏమవుతుందో ఏంటో తెలియదు నాకు. ఏం చేయాలో ఇప్పుడు ఏం అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు మా నాన్నని పీక్కు తినాలి నేను, దాన్ని చూడరా చూడరా అని. ఏయో మెసేజ్లు వచ్చినప్పుడు వాడికి చూపించాను అవసరం లేదన్నాడు, కానీ అసలైన మెసేజ్లు ఏం వచ్చినాయో తెలియదు, వాడికి చూపించలేదు, నాకు తెలియలేదు. నేను చదువుతూ కొంచెం ఇంగ్లీష్ రాదు కదా మరి, అది ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు అసలు అని. చేస్తున్నాను వీడియోలు అనేది, ఏమో ఎంతవరకు చేయగలనో ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. అవుతే కనుక చేస్తాను, లేకపోతే లేదు. ఇంకా ఇది మాత్రం చెప్పగలను. ఇంకా కష్టపడ్డాను ఇన్ని రోజుల నుంచి. వన్కే అవుతే బాగుండు, వన్కే అవుతే బాగుండు అని కష్టపడతా ఉన్నాను, ఇంకా అవ్వలేదు. కానీ మౌంటైజేషన్ అనేది ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎక్కడ దోకుందో తెలియట్లేదు. దాన్ని ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. చూద్దాం ఏమవుతుందో, చూస్తానండి. దాన్ని బట్టి ఇంకా వీడియోలు చేయడం అనేది చేస్తాను, లేకపోతే ఇంకంతే, ఛానల్ పోయినట్టే. ఇంకా
సెలవు.
నువ్వా చెప్పు.
ఇది కూడా నవ్వుతా చెప్తున్నానంటే చూడండి నా పరిస్థితి ఎలాగుందో.
ఏంటి ఇందులో చాలుతుందా?
అది సరిపోద్ది చూడు, సరిపోద్ది అనుకుంటున్నాను. సరిపోద్ది, సరిపోయింది.
ఏం తెచ్చేసి ఏందే
నువ్వు తెచ్చుకోరా, నేను దాను.
లేకపోతే
సరే అండి, ఇవాళ వ్లాగ్ అన్నది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నన్ను కెలక్క నాకు ఇప్పుడు ఏడాలో తెలీదు నవ్వాలో తెలీదు అన్నట్టు ఉంది. అప్డేట్లు అన్నీ నాకు ఏం తెలుస్తాయి, నువ్వు చెయ్యాలి కానీ చెప్పు. అదేదో యూట్యూబ్ అప్డేట్ చేయాలంట, చేయలేదా అని అడుగుతున్నాడు. నాకు ఏం తెలుస్తుందో చెప్పండి. ఆడు చేసి ఆడు పెట్టాలి. నాని సెల్లో కనపడుతుంది, నా సెల్లో కనపడతలేదు. మరి నేను ఏం చేయను? ఏనాని
నీ దానికి పాస్వర్డ్ ఏం పెట్టాను అకౌంట్కి?
అయ్య బాబోయ్, చూసారా మరి, ఇది మరీ బాగుంది. ఇది
ఏదో పెట్టామన్నా
ఏదో ఒకటి పెడతావు కానీ ఏంటన్నది తెలుసుకోవాలి కదా.
అన్నది ఒకటే పెడతాను నేను, ఇప్పుడు ఏం పెట్టను.
ఏం పెడతావా? నా పేరే పెడతావా?
నీ పేరు పెడతాను ఏమన్నా ఉందా?
అయ్య బాబాయ్, నాని నాకు తిప్పలు పెట్టేస్తున్నాడు.
లాజిక్ లేని మ్యాజిక్లు చేసుకోవాలి, లాజిక్ లేని మ్యాజిక్లు పాస్వర్డ్లు పెట్టుకోవాలి.
చేసుకోవాలా? ఏం పెట్టావు అందుకని?
ఏదో ఒకటి పెడతా అని చెప్పకూడదు పాస్వర్డ్లే. రా నీకేం కావాలి బట్టలు సబ్బా?
ఏం పట్టుకెళ్ళాడు? కాలోపుకో.
నేనేం ఊపుతలేదు, నువ్వు ఊపుతున్నావు.
ఓయ్, ఏది అప్డేట్ అయిందా? నా యూట్యూబ్ అకౌంట్ వీడి సెల్లో పెట్టుకున్నాడో, పెట్టుకుంటూ ఇప్పుడు అది చూస్తే ఆడి సెల్లో కనపడుతుంది, నా సెల్లో కనపడట్లేదు మానిటైజేషన్. మరి ఇంక నేను అల్లిపోకుండా ఏం చేస్తాను చెప్పండి. ప్రతి మెసేజ్ కూడా డిలీట్ చేయను తొందరగానే, వీళ్ళు వచ్చాక వీళ్ళకి చూపిస్తాను. కానీ మొన్న ఏయో 2 మెసేజ్లు వచ్చినాయి, అది తెలియలేదు, వచ్చాక చూస్తారు కదా అని వదిలేసాను నేను. ఆ పొరపాటు ఇప్పుడు ఏమన్నా అయిందో మరి ఏంటో తెలియట్లే. ఇంకా తర్వాత అయితే గని కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత ఇద్దరం గుడి దగ్గరికి వచ్చామండి. చాంతిపూ దండలు తెచ్చారు కదా, ఇంకా చాంతిపూ దండలు అనేవి దేవుళ్ళకి వెయ్యాలి. నానిని రమ్మన్నాడు, నాని రాలేదు, నేను వెళ్ళాను అనమాట. నువ్వు వెళ్ళావు, నువ్వు ఎందుకు వచ్చావు అని ఇసుక్కున్నాడు. కానీ అంటే ఏమీ లేదండి, ఊరికనే నేనైతే వీడియో వాడిని కూడా తీసేస్తానని భయపడిపోయి ఎందుకు వచ్చావు అని అడిగాడు అనమాట. ఏం పర్లేదురా బాబు, నేనేం తీయనులే అన్నాను. చూసారా, ఈ చామంతి పువ్వు దండలన్నీ కూడా ఇప్పుడు దేవుడికి వెయ్యాలి. ఇక్కడ దారం కట్టి వేయాల్సింది, దారం కట్టలేదు. వాడికి ఐడియా రాలేదు, నాకు ఐడియా రాలేదు. కాకపోతే ఏంటంటే పెద్ద బొమ్మ నాగేంద్ర బాబు బొమ్మ ఉంది కదా, అక్కడైతే కొంచెం పట్టలేదండి, చాలాసేపు ఇబ్బంది పెట్టింది. కానీ దారం కట్టాలన్న ఐడియా మాత్రం రాలేదు. ఫస్ట్ అయితే వినాయకుడికి వేసేసారు చామంతి పూల దండ. చాలా అంటే చాలా బాగుంటాయండి. చక్కగా దేవుడికి దండలు వేసిన తర్వాత పువ్వుల దండలు భలే ఉంటుంది కదా, విగ్రహాలు అయ్యి కలగా ఉంటాయన్నమాట. పొద్దున్నే అయితే గుడి కడిగేసాడండి. ఇంకా లేచాక కడిగాడు.
ఏంటి శుక్రవారం సాయంత్రం కడిగేద్దాం అనుకున్నాడు కానీ ఇంకా కాలేజీ నుంచి వచ్చేటప్పుడు లేట్ అయింది. ఇంకా కడగలేక కడగలేదు. ఇంకా పొద్దున్నే లేచి గుడి అయితే కడిగాడు. ఇక్కడైతే మాత్రం చాలా ఇబ్బంది పెట్టింది దండ పట్టడానికి. వీడు ముందర చుట్టేసాడండి ఆ దండని. దారం కట్టమన్నా కడుదును, కానీ నాకు ఐడియా రాలేదు అసలని. నేను వేస్తాను ఉండని నేను వేసాను అనమాట. చాలాసేపు పట్టింది అది పట్టడానికి. అంటే కొంచెం సాఫ్టీగా ఉన్నది కదా, జారిపోతుంది అనమాట, దండ నిలబడలేదు. తర్వాత అయితే నిలబడింది. ప్రతి మంగళవారం అయితే ఈ గుడిలో చాలా పూజలు జరుగుతాయి. చాలామంది వస్తారండి. బాగా జరుగుతున్నాయంట వాళ్ళు అనుకున్నవి. ఇన్ని వారాలు వచ్చి పాలతోటి అభిషేకం చేస్తారు కదా, అలాగ అనుకుని వస్తారండి. 7 వారాలని, 11 వారాలని అలాగనమాట. ఇంకా ప్రతి వారం అయితే గని గుడి కడిగేస్తాడు కాబట్టి సోమవారానికి మేము పూజ చేసేస్తాం. తర్వాత మంగళవారం వస్తారనమాట. చాలామంది జనం వస్తారు. చూసారా, ఇక్కడైతే ఇంకా అన్ని దేవుళ్ళకి చామంతి పువ్వు దండలు అయితే వేసేస్తున్నాం అనమాట. చామంతి పూలు అయితే భలే అంతాయండి దేవుళ్ళకి పెడతాం. అందుకనే ఈ పువ్వులు అనేవి దండలు చాలా భలే బాగుంటాయి కదా. ఇంకా శివరాత్రి రోజున ఇంకా శివాలయంకి ఇంకేమీ వెళ్ళలేదు. ఇంక ఇక్కడ అయితే దండం పెట్టేసుకున్నాం మేమైతేని. ఇంకా తర్వాత వచ్చేసి ఇంట్లో దేవుడికి అనమాట. ఇంట్లో దేవుడికి కూడా చామంతి పువ్వు దండ వేశారు. మళ్ళీ వచ్చేసి తులసి దండ తెచ్చారు కదా, అది ఇంట్లో దేవుడికి ఇంకా ఇలా వెంకన్న బాబుకి గట్టా వేశారనమాట. ఇక్కడైతే ఆంజనేయ స్వామికి, బయట దేవుడికి కూడా, అంటే గోమాత, ఇక్కడేమో విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మదేవుడు ఇవన్నీ ఉన్నాయి కదా, వేసారు ఆ దేవుడికి కూడాని. ఇంకా తర్వాత వచ్చేసి టిఫిన్ అయితే వేసేసాను. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ వేసానండి. ఇంకా అందరికీ కలిపి ఇడ్లీ వేసాను. తొందరగా అయిపోతుందండి. టైం అయితే చాలా అయిపోయిందండి. 9:30 టైం అవుతుంది. ఇంకా ఇవన్నీ చూసుకుని పెట్టుకునేటప్పటికి. అందుకని ఇంకా ఇడ్లీ వేసేసాను అనమాట. అందరికీ కూడా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాం. మేమైతే టిఫిన్లు అయితే చేసేసాం. తర్వాత వచ్చేసి వంట అనేది స్టార్ట్ చేయాలి. భోజనాలు పెడతారండి, శివుడు భోజనాలు పెడతారు. వెళ్తారా వెళ్ళరా అని అడిగితే ఎల్లం ఎల్లం అన్నారు. ఎల్లనన్నారు కదా అని నేను ఏం చేశానంటే వంట చేసేసాను. చూసారా ఎంత పెద్ద వంకాయ తెచ్చాడో మా నాని తెచ్చాడనమాట. ఇది కాలడానికి మాత్రం గ్యారంటీగా అరగంట సేపు అయితే పట్టిందండి. నాకు టైం వేస్ట్ కూడా అయిపోయింది. ఎందుకు నాని ఇలాంటి పనులు చేస్తున్నావు అని తిట్టుకున్నాను కూడా వాడిని. మొత్తానికి ఎలాగైతే వంకాయ కాల్చేసి, అత్యవసర వేసి, పచ్చిపులుసు చేసి, కొబ్బరికాయ, మామిడికాయ పచ్చడి కూడా చేసానండి. ఈయనైతే నూనె సరుకు తిన్నన్నారు ఇవాళ, అందుకని ఇంకా నేను తాలింపు కూడా వేయలేదు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిలో. పిల్లలైతే భోజనానికి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఈయన తిన్నామన్నమాట. అత్యవసరాన్నం చాలా ఎక్కువే వండేసాను. చూసారా, సగం బాక్స్లో తీసేసాను, వేడివేడిగా ఉంటుంది కదా. సగం అయితే ఇంకా గిన్నెలోనే ఉంచాను అనమాట. అంతే, మా లంచ్ అనేది రెడీ అయిపోయింది. గ్యాస్ గట్టు కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి భోజనాలన్నీ అయిపోయిన తర్వాత పొద్దున్న గోరింటాకు కోసాం కదా, అక్క అయితే రుబ్బేసిందండి. అదే మిక్సీ ఆడేసింది. మిక్సీ పట్టేసిన తర్వాత ఇచ్చిందనమాట. మధ్యాహ్నం ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగా పండింది.
గోరింటాకు చాలా మంచిదండి, అది చెట్టు చాలా బాగా పండుతుందన్నమాట. నేనైతే ఒకదాన్నే ఉండటం వల్ల రుబ్బుకోను, అసలు బద్ధకం. కానీ ఎవరైనా ఇచ్చారంటే మాత్రం వద్దని అన్న పెట్టుకుంటానన్నమాట. ఇస్తారు. పల్లెటూరు కదండి, ఇంకా ఏం చేసుకున్నా ఇస్తారు కదా, అలాగనమాట. అంటే నాకు ఖాళీ ఉండదు కదా, నేను మిషన్ అది కుట్టుకుంటాను కాబట్టి ఇంకా నేనైతే ఈ పని చేయను నేను. ఇంకెక్కడైతే గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను చూసారా, సింపుల్గానమాట. ఇంకా చాలా బాగా అంటే బాగా పండింది. ఇంకెక్కడితోటి ఈ వ్లాగ్ అన్నది ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటానండి.